పులివెందులలో ఎట్టి పరిస్థితుల్లో ఈసారి గెలుస్తా ఉంటుంది టీడీపీ, లేదు జగన్ అడ్డాలో మాదే గెలుపు అంటుంది వైసీపీ. ఒక సర్వే చేస్తున్నాము, సర్వేకి ప్రతి ఆంధ్రప్రదేశ్ ఓటర్ ఏమనుకుంటున్నాడో తెలిసేలాగా కంపల్సరీ కామెంట్ చేయండి. పులివెందులలో గెలుపు ఎవరిది, జగన్ లేదా చంద్రబాబు, ఇద్దరులో ఎవరిది? ఎందుకంటే ఇది క్యాండిడేట్లు ఎవరైనా వైసీపీ అయినా టీడీపీ అయినా ఇక్కడ జగన్ వర్సెస్ చంద్రబాబు నడుస్తుంది పులివెందుల్లో. సో గెలుపు ఎవరిదయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇక్కడ ఈ ప్రాంతంలో, కంపల్సరీ కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ లో మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య జరిగి 6 ఏళ్లు గడుస్తున్నా ఇప్పటికీ హంతకులను పట్టుకోవడంలో సిబిఐ దారుణంగా విఫలమైంది. కొందరు నిందితుల్ని అరెస్ట్ చేసి జైలుకి పంపించినా వారు కూడా బెయిల్ మీద బయటకు వచ్చేశారు. ఈ నేపథ్యంలో వారి బెయిల్ రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టును వివేక కుమార్తె సునీతారెడ్డి ఆశ్రయించారు. దీంతో ఈ కేసు దర్యాప్తు పూర్తయిందని సిబిఐ సుప్రీంకోర్టుకి చెప్పేసింది. ఈ నేపథ్యంలో రీసెంట్ గా కడప ఎస్పీని సునీతారెడ్డి దంపతులు కలిశారు. ఆ తర్వాత మాట్లాడిన సునీతారెడ్డి పులివెందుల్లో తాజాగా చోటు చేసుకున్న పరిణామాల మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. తన తండ్రి వైఎస్ వివేక హత్య తరహాలోనే మరో హత్యకి సంబంధించి నిందితులు కుట్ర చేస్తున్నారని కడప ఎంపీ వై ఎస్ అవినాష్ రెడ్డి మీద సునీత తీవ్ర ఆరోపణలు చేశారు. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక సందర్భంగా తమ వర్గానికి చెందిన సురేష్ మీద అవినాష్ రెడ్డి అనుచరులు దాడి చేసి హతమార్చేందుకు ప్రయత్నించారని ఆమె ఆరోపించారు. పులివెందుల్లో తాజా పరిణామాలు చూస్తుంటే తన తండ్రి హత్య గుర్తుకొస్తోందని సునీత ఆరోపించారు. అప్పట్లో గొడ్డలిపోటుతో వివేక చనిపోతే గుండెపోటు అని చెప్పారని గుర్తు చేశారు. అప్పట్లో క్రైమ్ సీన్ ని తుడిచేయడంతో పాటు టీడీపీ నేతలు ఆదినారాయణ రెడ్డి, సతీష్ రెడ్డి, బీటెక్ రవి నిందితులంటూ సంతకాలు చేయమన్నారు. కానీ తాము అందుకు అంగీకరించలేదని తెలిపారు. ఇప్పుడు కూడా అలాంటి చర్యలకు పాల్పడుతున్నట్టు సునీతారెడ్డి అనుమానాలు వ్యక్తం చేశారు. 6 ఏళ్లుగా తన తండ్రి హత్య మీద పోరాటం చేస్తున్నా ఇప్పటి వరకు దోషులకు శిక్ష పడలేదన్నారు. దీనికి తోడు వివేకాన్ని తాను తన భర్త కలిసి హత్య చేయించినట్టు తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. తప్పు చేసిన వారికి మాత్రం శిక్ష పడాల్సిందేనన్నారు. తాజా పరిణామాల మీద ఎస్పీని కలిసి ఫిర్యాదు చేసినట్టు సునీత వెల్లడించారు. మరోపక్క మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో సుదీర్ఘ దర్యాప్తు చేస్తూ తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ ఇవాళ సుప్రీంకోర్టులో మాత్రం స్పష్టత ఇచ్చేసింది. ఈ కేసులో నిందితులుగా ఉన్న కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డికి తెలంగాణ హైకోర్టులో గతంలో ఇచ్చిన బెయిల్ రద్దు చేయాలని కోరుతూ వివేక కుమార్తె సునీత దాఖలు చేసిన పిటిషన్ మీద వాదనలు వినిపించే క్రమంలో సిబిఐ క్లారిటీ ఇచ్చింది. వివేక హత్య కేసులో గతంలో సిబిఐ అరెస్టు భయంతో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి తెలంగాణ హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ పొందారు. దీన్ని రద్దు చేయాలని కోరుతూ సుప్రీంకోర్టులో సునీత రెడ్డి దాఖలు చేసిన పిటిషన్ మీద సిబిఐ తన అభిప్రాయం తెలిపింది. అయితే దీని మీద స్పందించిన సుప్రీంకోర్టు వివేకా కేసులో తదుపరి దర్యాప్తు కొనసాగిస్తారా లేదా అన్న దాని మీద అఫిడవిట్ దాఖలు చేయాలని సిబిఐని గత విచారణ సందర్భంగా ఆదేశించింది. ఈ నేపథ్యంలో సిబిఐ రీసెంట్ గా సుప్రీంకోర్టులో తన అభిప్రాయాన్ని చెప్పేసింది. వివేకా హత్య కేసు మీద తమ దర్యాప్తు ముగిసింది, కంప్లీట్ అయిపోయింది అని వెల్లడించింది. అయితే సుప్రీంకోర్టు ఆదేశిస్తే మాత్రం తదుపరి దర్యాప్తు కొనసాగిస్తామని సిబిఐ తెలిపింది. మరోవైపు వివేకా కేసులో దర్యాప్తు ముగిసిందని సిబిఐ అఫిడవిట్ మీద వాదన వినిపించేందుకు సునీతారెడ్డి తరఫు లాయర్ మరొకసారి కోర్టులో విచారణలో ఉన్నారు. దీంతో జస్టిస్ నేతృత్వంలోని సుప్రీం ధర్మాసనం విచారణ తాత్కాలికంగా వాయిదా వేసింది. సునీతారెడ్డి లాయర్ రాగానే మరోసారి విచారణ జరిపి వివేకా కేసులో నిందితుల బెయిల్ మీద రద్దు కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. 2019 ఎన్నికలకు ముందు ఈ హత్య జరిగిన సంగతి తెలిసిందే. ఈ హత్య విషయంలో మీరు ఎవరి వైపు ఉంటారు? సునీత వైపు, జగన్ వైపు, రెండు వర్గాలుగా ఈ హత్య తర్వాత ఈ కుటుంబం విడిపోయింది. సో ఈ అంశంలో ఏపీ ప్రజలు, ఓటర్లు ఎటువైపు ఉన్నారు? జగన్ వైపు, సునీత వైపు? కంపల్సరీ కామెంట్ చేయండి.